Praise lord అందరికీ. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, యెహోవా నిన్ను నిత్యము నడిపించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడే మనల్ని నిత్యము నడిపించబోతూ ఉన్నాడు. యాకోబును నడిపించాడు. ప్రతి ఒక్క సమయంలో ఆయన నడిపించుకుంటూ వచ్చి ఉన్నాడు కనుకే యాకోబు మళ్ళీ తన తండ్రి ఇంటికి తిరిగి రాగలిగాడు. దేవాతి దేవుడే ఆయన్ని నడిపించాడు. మనకు కూడా దేవాతి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మనల్ని నిత్యము నడిపిస్తానని. ప్రతి పరిస్థితుల్లో ఒక్కొక్కసారి భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి, మనం ఎటు వెళ్ళాలో తోచలేని పరిస్థితులు ఉంటాయి. అయితే దేవాతి దేవుడు అంటున్నాడు, నిన్ను నిత్యము నడిపిస్తాను, భయపడవలసిన అవసరం లేదు అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ఆయన నిత్యము సదాకాలము కడ వరకు మనల్ని నడిపించి, మనల్ని బలపరిచి, మనల్ని వృద్ధిలోనికి తీసుకుని వచ్చును గాక. ఆమేన్.